అండ్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ అవర్ ఏసీఏ బికాజ్ అంటే ఏసీ అని లేకపోతే ఐ థింక్ నేను ఆ స్టేజ్ వరకు వెళ్ళేదానికి కాదేమో వాళ్ళ సపోర్ట్ ఇంకా మా డిస్టిక్ అసోసియేషన్ సపోర్ట్తోనే అంత దూరం వెళ్ళా అక్కడ అక్కడికి వెళ్ళి పర్ఫామ్ చేయగలిగా అండ్ ఆంధ్ర ఆంధ్ర పీపుల్ అండ్ ఫ్యాన్స్ అందరి ప్రేయర్స్ వల్లనే మేము ఐ థింక్ మేము అది అచీవ్ చేయగలిగాం సో అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ అంటే జస్ట్ నేను నా స్ట్రెంత్ చేసినాను సార్ అంటే నాకు ఏదొచ్చి అది చేసినాను అంటే నేనేం ఎక్స్పెక్ట్ చేయలేదు రిటర్న్లో అండ్ యాజ్ ఏ టీం మేము ఎప్పుడు అనుకునే వాళ్ళం సార్ వి వాంట్ ప్లే ఫైనల్స్ మొత్తం టీం అంతా రిలాక్స్డ్గానే ఉన్నాం సార్ ఏం విడిన్ ఫీల్ ప్రెషర్ నిన్న వరకు కూడా అంటే ఈ ఓట్ల పుట్టి వరకు కూడా చేయించాలని అంటే తక్కువ మంది వాటర్ ఓట్లు చాలా క్రికెట్ చూస్తే అందరికీ కూడా మీ పేరు అంటే మీ ఎక్స్పెక్టేషన్ అంటే ఎంత తక్కువ టైంలో ఇంత పైకి వెళ్తానని మీరు ఊహించారు అంటే మీ వెనకాల సపోర్ట్ ఎలా ఉంటుంది అంటే ఊహించడం అంటే వాళ్ళు ఏం లేదు సార్ నేను చేసిన పని నేను చేసుకుంటే వెళ్ళినా నాతో పాటు ఏసీ ఉంది నాకు ఏమైనా నాకు సపోర్ట్ చేయడానికి సో అంటే జస్ట్ నేను నా ఫ్యామిలీ ఎప్పుడు నాతోనే ఉంది మ్యామ్ అంటే చేసినా నేను ఇప్పుడు నేను క్రికెట్ ఆడుతున్నానంటే మా ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా నేను ఆడను సో వాళ్ళ సపోర్ట్తోనే ఆడను సో చిన్నప్పటి నుంచి అంటే చిన్నప్పటి నుంచి మా మామకి క్రికెట్ అంటే ఇష్టం సో ఆయనకి ఇష్టం కాబట్టి అంటే నాతో ఆడిపించేవాళ్ళు సో నేను అలా గల్లీ ఆడుకుంటా గల్లీ క్రికెట్ ఆడుకుంటా అలా స్టార్ట్ అయింది అండ్ ట్రైనర్ విషయానికి వస్తే మన ఏసీఏలోనే అంటే నాకు బ్యాక్ ఇంజురీ అయినప్పుడు అలా అయినప్పుడు దినేష్ సార్ అనేసి ఒక ట్రైనర్ ఉండేవాడు ఆయన హెల్ప్ చేసినారు నాకు చాలా అంటే నా బ్యాక్ ఇంజూరీ నుంచి రికవర్ అవ్వడానికి అన్నిటికీ క్రికెట్లో ఉన్నంత పాపులారిటీ కానీ తక్కువ ఉండేది వరల్డ్ కప్ నుంచి అలా అలా ఏం లేదు సార్ అంటే ఇదంతా ఇప్పుడు మిథాలీ మ్యామ్స్ వాళ్ళు ఉన్నారు ఎక్స్ప్లేయర్స్ వాళ్ళంతా పెట్టిన ఎఫర్ట్ సార్ అంటే వాళ్ళు వాళ్ళ నుంచి మాకు వచ్చింది సార్ అంటే వాళ్ళ కష్టం అంతా ఎవరికి కనపడలేదు వాళ్ళు చేసిన కష్టం వల్ల మేము కనపడుతున్నాం సార్ ఇప్పుడు అలా అలా ఏం లేదు సార్ అంటే మా డాడీకి టైం పట్టింది సార్ నేను క్రికెట్ ఆడడానికి యాక్సెప్ట్ చేయడానికి ఆ డెసిషన్ని అంటే ఇది టీమ్ స్పోర్ట్ సో నేను దాని ముంద నేను అథ్లెటిక్స్ చేసేదాన్ని సో అందుకు మా డాడీకి టైం పట్టింది అలా ఏం లేదు మా డాడీ సో అంతే సార్ టైం తీసుకున్నారు ఒప్పుకున్నారు అంతే నేను ప్రొఫెషనల్గా స్టార్ట్ చేసిన తర్వాత ఫైవ్ ఇయర్స్కి నేను ఇది నేను ఖోఖో ఆడేదాన్ని సార్ అంతే సార్ ఇది స్టార్టింగ్ ఇంకా చాలా ఉంది లైఫ్ అన్నది కెరియర్ అన్నది సో ఐ షుడ్ నాట్ రిలాక్స్ అన్నదే మోటివేట్ చేస్తా వచ్చారు సార్ ఇద్దరు నేను చిన్నప్పటి నుంచి లెఫ్ట్ అంటే ఎక్స్ట్రా ఇప్పటివరకు ఏం చేసుకున్నానో అదే చేసుకుంటూ వెళ్తాను సార్ అంటే అంటే రిలాక్స్ అవ్వండి ఏం చేస్తున్నాను గుడ్ థింగ్స్ ఎలాంటి సలహాలు సార్ సార్ నాతో జస్ట్ ఒకటే చెప్పారు మ్యామ్ అంటే ఇప్పుడు ఇప్పుడు ఇంత పై అంటే ఇప్పుడుతో ఆగద్దు లైక్ ఇది జస్ట్ స్టార్టింగే యు నీడ్ టు బీ లైక్ యు నీడ్ టు బీ మోర్ లైక్ అంటే ఇంకా ను ఇంకా చేయగలవు సో యు కెన్ డు మోర్ అనేసి చెప్తున్నారు గవర్నమెంట్ జాబ్స్ తక్కన ఎక్జామినేషన్స్ జరుగుతున్నాయి అంతే గవర్నమెంట్ జాబ్స్ లాంటి ఎక్జామినేషన్స్ ఇస్తున్నారు yes sir yeah, yes ma'am teacher ఏ జాబ్ ఇస్తారండి గ్రూప్ 1 గ్రూప్ గ్రూప్ 1 గ్రూప్ 1 నా సర్ చెప్పారు గ్రూప్ 1 జాబ్ ఇస్తామని చెప్పి ఇంకా నాకు 2.5 క్రోర్స్ డబ్బులు ఇస్తామనేసి ఇంకా మాకు కడపలో ఒక ల్యాండ్ ఇస్తామనేసి ఇల్లు కట్టుకోవడానికి అన్ని చెప్పండి మ్యామ్ అంటే చాలా హ్యాపీగా ఉంది మ్యామ్ అంటే అంటే సార్ నన్ను ఎంకరేజ్ చేసే విధానం ఇంకా అంటే సార్ నన్ను నమ్ముతున్నారు ఐ కెన్ డూ సంథింగ్ మోర్ నాట్ నాట్ ఈవెన్ దిస్ సో అంటే నేను ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను ఎందుకంటే ఓన్లీ మెన్సులు అనే పరిస్థితి నుంచి ఓన్లీ క్రికెట్ ఆడద్దు అని ఆడపిల్లలను ఆపేసే తల్లిదండ్రులకి సార్ అంటే నా ఇప్పటివరకు ఐ డోంట్ ఫీల్ సార్ అలా ఉన్నారనేసి ఇప్పటికే చాలా చేంజ్ అయిపోయింది కదా సార్ ఎందుకంటే నేను చాలా విన్నా అంటే నాకు కాల్స్ వస్తున్నాయి ఎలా స్టార్ట్ చేయొచ్చు మేము కెరియర్ని మా అమ్మాయికి అలా సో ఐ డోంట్ థింక్ సో దెర్ ఆర్ పీపుల్ లైక్ దిస్ క్రికెట్ జర్నీలో మీరు ఏమైనా స్ట్రగుల్స్ ఫేస్ చేశారా ఎలాగా వీటిని అన్నిటినీ దాటుకుంటా ఈ స్థాయికి వచ్చారు అంటే నా క్రికెట్ జర్నీ కొంచెం స్మూత్గానే సాగింది మా నేను ముందే చెప్పాను మీకు నాకు ఏసీఏ తోడుంది అనేసి సో ఏసీఏ నాకు ఎప్పుడు తోడుగానే ఉంది ఇప్పుడు సో నాకు అలాంటిది ఏం లేదు గుడ్ సార్ అంతే లైక్ ఎవరైనా సరే సార్ మమ్మల్ని మోటివేట్ చేయడానికే చూస్తున్నారు సో లైక్ వాళ్ళ దగ్గర నుంచి మేము చాలా కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటున్నాం సో హ్యాపీ సో పిఎం వి అంటే మేమే అడిగాం మ్యామ్ పిఎం సార్ని సో అంటే మీరు ఎలా అంత యాక్టివ్గా ఉంటారు ఏంటి అనేసి సో సార్ సార్ చెప్పారు లైక్ ఆయన ప్రజెంట్లో ఉంటారు సో వీ ఆల్సో టు ట్రై దట్ బెస్ట్ అప్రిషియేషన్ అంటే మేబీ ఆర్ అశ్విన్ సార్ దగ్గర నుంచి వచ్చింది మీరు చూసే ఉంటారు వీడియో అశ్విన్ సార్ దగ్గర నుంచి ఐ థింక్ మ్యామ్ ఐ థింక్ బిగ్గెస్ట్ సపోర్ట్ ఈజ్ లోకేష్ సార్ ఐ థింక్ ఎందుకంటే సార్ లేకపోతే మేబీ ముందు కూడా వీ హ్యాడ్ ఇంట్రాక్షన్ విత్ లోకేష్ సార్ సో అంటే సార్కి చాలా ఇష్టం స్పోర్ట్స్ అంటే మొత్తం సో సార్ చాలా సపోర్ట్ చేస్తున్నారు ఈ మొత్తం ఇందులో కూడా సార్ సార్ హ్యాండ్ కూడా ఉంది సో అంటే హ్యాపీ సార్ అలా హెల్ప్ చేయడం సార్ అలా ఏమి ఉండదు సార్ అంటే ఇంతవరకు నేను ఏం చేశానో నేను అదే చేయడానికి ట్రై చేస్తాను అంతే అంతమించి మిగతా అంతా నా చేతుల్లో లేదు నేను చేయడానికి ట్రై చేస్తాను మిగతా అంతా దేవుడి చేతుల్లోనే సో ఐ బెస్ట్ అంటే అన్ని స్ట్రగుల్ ఒక్కసారిగా అయిపోయింది అన్నట్లు అనిపించింది మ్యామ్ అంటే మేము చాలా అప్స్ అండ్ డౌన్స్ చూసాం దాంట్లో త్రీ కన్సిక్యూటివ్గా ఓడిపోయాము సో అంటే ఆ తర్వాత మేము కమ్బ్యాక్ ఇచ్చాం సో ఇట్ ఫెల్ లైక్ అందరికీ ఖచ్చితంగా అందరం ఏడ్చాం మ్యామ్ సో లైక్ ద బిగ్గెస్ట్ మూమెంట్ ఇన్ అవర్ లైఫ్ నా లైఫ్లో ఫ్యూచర్ అడ్వైజ్ అంటే

సార్ అంటే మేబీ డబ్ల్యూపిఎల్ ఆప్షన్ అయినప్పుడు నేను ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్కి వెళ్ళినప్పుడు మేబీ డీసీ తీసుకున్నప్పుడు నేను అనుకున్నాను సార్ అంటే ఐ గాట్ ఆపర్చునిటీ ఐ వాంట్ టు ప్రూవ్ మై సెల్ఫ్ సార్ అంటే సార్ సార్ వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు సార్ ఉమెన్స్కి కానీ లైక్ ఇంకా ఏం చేయచ్చు అంటే అలా ఏం లేదు సార్ అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక ఇన్స్పిరేషన్ ముందుగా ముఖ్యంగా ఉమెన్ క్రికెటర్కి ఒక ఇన్స్పిరేషన్గా మన ముందు మన దగ్గరికి వచ్చిన శ్రీచరణికి కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారి దగ్గరికి నారా లోకేష్ దగ్గరికి తీసుకువెళ్ళటం జరిగింది వారుతో పర్సనల్గా బ్రేక్ఫాస్ట్ కూడా సీఎం గారు సర్ణితో చే కూర్చున్నారు ఆ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున రెండున్నర కోట్లు రూపాయలు అంతేకాకుండా గ్రూప్ వన్ ఉద్యోగం కడపలో ఒక ఇంటి స్థలం ఇచ్చి ఒకటే చెప్పారు నువ్వు చేయాల్సింది ఇంకా చాలా ఉంది తప్పకుండా ఫ్రీగా ఉండాలి స్పోర్ట్ మీద దృష్టి పెట్టమన్నారు అన్నిటికన్నా ముఖ్యంగా లోకేష్ గారు ఇంట్రాక్షన్ కూడా ఆ రోజు ఉమెన్ క్రికెట్ టీం విశాఖపట్నంలో ట్రై ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఉన్న సమయంలో ఒక ఇంట్రాక్షన్ ప్రోగ్రామ్ కూడా జరిగింది చాలా చక్కటి మాట గారి ఆ రోజు అందరినీ కూడా చక్కగా నవ్వించి క్రికెటర్లు కూడా నవ్వించిన పాప ఇవాళ వాళ్ళ ఇంత హీరోగా రావడం మా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం తప్పకుండా ఆవిడని ఇన్స్పిరేషన్ తీసుకుని ఇంకా ఎంతోమంది యువ క్రీడాకారులు ఈ రంగంలో రాణించాలని అనుకుంటున్నాం అంతేకాకుండా మేము ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరఫున అటువంటి మహిళా క్రీడాకారుని ప్రోత్సహించే విధంగా మెదలీరాజు గారు మెదలిరాజు ఆవిడ పేరు మీద స్టాండ్ కూడా మేము విజయ విశాఖపట్నంలో ఓపెన్ చేసాం ఆవిడ కూడా ఈ ఓ ఇటువంటి క్రికెట్ ఈ స్టేజ్కి రావడంలో రెండు సార్లు ఫైనల్కి రావడంలో ఆవిడ క్యాప్టెన్ కింద ఉంది ఆవిడ కృషి కూడా ఎనలేనిది మాకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ మహిళా కోచ్గా ఆవిడ ఉంటాం మాకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి క్రీడాకారిని కూడా గర్వంగా ఫీల్ అవ్వాలి ఇటువంటి వ్యక్తులు అందరి వల్ల కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్రీడాకారులు బ్రహ్మాండంగా క్రికెట్లో ముందుకు వెళ్లాలని కోరుకుంటూ త్వరలో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరఫున మహిళా క్రికెట్ అకాడమీ కూడా అతి త్వరలో ప్రారంభిస్తామని అసోసియేషన్ తరఫున ప్రకటిస్తా మేము శ్రీచరణిని తగిన విధంగా గౌరవించుకుంటాం మరొక్క సందర్భంలో గౌరవించుకుంటాం వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన అవార్డు చాలా గొప్పది ఏ అసోసియేషన్గా ఎక్కడా కూడా ఏ రాష్ట్రం కొని విధంగా ఇచ్చి ప్రోత్సహించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి అంతేకాకుండా దగ్గరుండి ప్రతిసారి ఈ క్రీడను ప్రోత్సహించే మన యువ నాయకుడు నారా లోకేష్ గారికి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపు థ్యాంక్ యూ కేసీఆర్ నుంచి మేము ప్రకటిస్తాం సందర్భం మేము ఎందుకంటే వాళ్ళు ప్రకటిద్దాం అనుకున్నాం కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రకటించిన దాంట్లో వాళ్ళు మేము ప్రకటించకూడదు మరొక సందర్భం చూసుకుని మేము ప్రకటిస్తాం తప్పకుండా మంచి ఫిల్స్టేషన్ అయిన తర్వాత అగైన్ షీ వా ట్వంటీ త్రీ టీమ్ అండ్ లాట్ ఆఫ్ షీ వాంట్ ఫోకస్ అండ్ క్రికెట్ పిల్స్ స్టేషన్లో తర్వాత అనదర్ త్రీ ఫోర్ డేస్ జాయిన్ ది క్యాంప్ ఓకే థ్యాంక్ చేద్దాం ఈ సందర్భం కాకుండా ఒకసారి చెప్తాం ఇంకోసారి చెప్తాం ఇది చాలా మంచి సందర్భం థ్యాంక్ యూ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెంత కాలసం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి